ప్రజెంట్ గుప్పెడంత మనసు సీరియల్ అయితే చాలా చాలా బాగా మూవ్ అవుతుంది. ఎందుకంటే రిషి సార్ ఎప్పుడైతే కాలేజీలో ఎంట్రీ ఇచ్చారో మళ్ళీ సీరియల్కి పాత రోజులు వచ్చాయి. సీన్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఒకప్పుడు బాండింగ్లో రిషిధార, మహేంద్ర, జగతిని చూసిన ఫీలింగ్ అయితే మళ్ళీ కనిపిస్తూ ఉంది ఈ సీన్స్ అన్నీ చూస్తూ ఉంటే. కాకపోతే ఇందులో చిన్న మిస్సింగ్ ఏంటంటే జగతి గారు ఒక్కటే మిస్ అయ్యారు. మిగిలిన ముగ్గురిది కూడా అదే బాండింగ్, అదే సీన్స్తో మళ్ళీ పాత రోజులు గుర్తించేలా, మళ్ళీ గుర్తు చేసేలా అనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా నిన్న రిషిధార సీన్స్ కానీ ఈరోజు రిషిధార సీన్ అంటే కాలేజ్లో వాళ్ళ ప్రేమకు గుర్తుగా ఉండే ఒక లవ్ సింబల్కి సంబంధించిన ఒక థింగ్ని వాళ్ళిద్దరూ కూడా గుర్తు చేసుకుంటూ జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటే అప్పటి సీన్స్ అన్నింటినీ మళ్ళీ గుర్తు చేస్తూ ఉంది. ఇలాగే కంటిన్యూ అయితే సీరియల్ కూడా చాలా చాలా బాగుంటుంది అనేది నా అభిప్రాయం. బిగ్ బాస్ షో స్టార్ట్ అయితే సీరియల్ ఎండ్ అయిపోతుందంటూ చాలామంది చాలా అభిప్రాయాలు వెలుబుచ్చుతున్నారు, కానీ అందులో నిజమేమీ లేదు. ఒకవేళ బిగ్ బాస్ స్టార్ట్ అయితే 6కి వచ్చే సీరియల్కి వచ్చిన నష్టం ఏంటో నాకు అర్థం కావడం లేదు. కాబట్టి అది ఏమి ఎండ్ అయ్యే ఛాన్స్ ఉందని నేనైతే అనుకోవడం లేదు. కానీ కాకపోతే ఒకవేళ బిగ్ బాస్ వల్ల కాస్త టైమింగ్స్ ఏమైనా చేంజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి తప్ప సీరియల్ అయితే ఎండ్ అవ్వడం లేదు. దాన్ని రీసెంట్గానే చెప్పడం కూడా జరిగింది కాబట్టి దాని గురించి ఎలాంటి బెంగ లేదు. కొత్త ఎపిసోడ్స్ కూడా అంతే బాగుండాలని మనం కోరుకుందాం. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.